ఆదోనిలో వారం కిందట జరిగినటువంటి రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ప్రజలకు అందుబాటులో ఉంచాం. ఆదోనిలో స్థానికులు కాని వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విలువైన భూమిని తప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం. జరిగిన రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేశాం. అలాగే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టాం. దాంతోపాటుగా ఇవన్నీ వెరిఫై చేయకుండా చేసినటువంటి సబ్ రిజిస్ట్రార్ని మరో ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశాం. క్రాస్ చెక్ చేస్తే సబ్ రిజిస్ట్రార్కు ఇంతకుముందు కూడా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా ఇలా తప్పుడు రిజిస్ట్రేషన్లో దొరికిపోయి సస్పెండ్ అయినటువంటి చరిత్ర ఉంది అని ఇప్పుడు కొత్తగా తెలుస్తూ ఉంది. అధికారులను అప్రమత్తంగా ఉండమంటా ఉన్నాం. అదేవిధంగా గత మూడు నెలలుగా జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్ అన్నింటినీ ఒకసారి ప్రజలకు పరిశీలన కోసం అందుబాటులో ఉంచి వాటిల్ని కూడా విచారణ చేసి సరిగ్గా జరిగినాయా లేదా అని వెరిఫై చేస్తాం. ముఖ్యంగా ప్రతిపక్షాలు కానీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నాడు. మార్పు అంటే ఇదేనా అని అడుగుతాను. ఎస్, మార్పు అంటే ఇదే. ఒక్కప్పుడు గుర్తుపెట్టుకోండి, పది సంవత్సరాలుగా సాయి ప్రసాద్ రెడ్డి సబ్ రిజిస్టర్ ఆఫీస్ని కబ్జా చేసుకుని, సబ్ రిజిస్టర్ ఆఫీస్ని గుప్పెట్లో పెట్టుకొని, అన్ని రికార్డులు కరెక్ట్గా ఉంటే కూడా ఎమ్మెల్యే చెబితే తప్ప, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులో కొడుకో అందరూ వచ్చి చెప్ వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకొని కప్పం కట్టించుకుంటే తప్ప రిజిస్ట్రేషన్ జరిగేది కాదు ఆదోనిలో. ఇది ప్రజలందరికీ తెలుసు, బహిరంగ రహస్యమే. ఎవరైనా పొరపాటున వాళ్ళ పొలం రిజిస్ట్రేషన్కి వెళ్తే, ఆస్తి రిజిస్ట్రేషన్కి వెళ్తే రెడ్ మార్క్ ఉందని చెప్పేవాళ్ళు. రెడ్ మార్క్ తీసేయాలంటే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయిప్రసాద్ రెడ్డినో ఆయన కుటుంబ సభ్యులను కలిస్తే అయ్యేదన్నారు. అక్కడికి పోయి డబ్బులు కడితే రెడ్ మార్క్ మాయమయ్యేది, అప్పుడు రిజిస్ట్రేషన్ జరిగేది. మరి ఈరోజు ఏ ఒక్కరి ప్రమేయం లేకుండా కూటమి పెద్దలు కానీ ఎమ్మెల్యే కానీ ఏ రోజు కూడా ఏ ఒక్క రిజిస్ట్రేషన్లో కూడా ఇన్వాల్వ్ అయిన దాఖలు లేదు. ఇది కదా మార్పు అంటే, ఇది కదా ప్రజలు కోరుకుంది. ప్రజలందరికీ తెలుసు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆరు నెలలు ఎనిమిది నెలల కాలంలో వందలాది రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఏ రోజైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ఆదోనిలో రిజిస్ట్రేషన్ పలానా చోట కావాలి కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వండనో లేదా మీరు చెప్పండనో నా దగ్గరికి వచ్చిందే లేదు. అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యండి, కరెక్ట్ కాదనిపిస్తే మీరు మీద చర్యలు ఉంటాయి అని చెప్పాం. ఈరోజు సబ్ రిజిస్ట్రార్ అదే జరిగింది. ఒకప్పుడు పది సంవత్సరాలుగా ఎన్నో దొంగ రిజిస్ట్రేషన్లు జరిగితే సాయిప్రసాద్ రెడ్డి తన అనుచరులే నేరుగా ప్రజల్ని దోచుకు తింటే ఏ రోజు కూడా పట్టించుకోలే. ఈరోజు మేము తప్పు జరిగిందని తెలిసిన వెంటనే రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేస్తా ఉన్నాం, అధికారుల మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం, ఎవరు తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టమంటున్నాం, ప్రజల ముందు దోషులుగా నిలబెడతా ఉన్నాం. ఇది కదా మార్పు అంటే. ఈరోజు ఆదోని ప్రజలకు రక్షణ ఉంది, ఆదోని ప్రజలు సంతోషంగా ఉన్నారు, తమ ఆస్తులకు భద్రత ఉందని భావిస్తా ఉన్నారు. ఎవడైనా ఇబ్బంది పెడితే ఎమ్మెల్యే ఉన్నాడు చూసుకుంటాడులే అని ధైర్యంగా ఉన్నారు. వందకు వంద శాతం ఈరోజు ఆదోనిలో మార్పును తెచ్చాం. ప్రజలు ఏదైతే కోరుకున్నారో అటువంటి పాలనను ఇస్తున్నామని తెలియజేస్తాం.
సార్, మాజీ ఎమ్మెల్యే విమర్శిస్తూ గతంలో ఒక కబ్జా జరిగింది, నేడు జరిగిన ఈ కబ్జాలో కూడా ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారని చెప్పేసి ఈ ఈ భాగవతాన్ని మొత్తం త్వరలోనే బయట పెడతానంటూ విమర్శించారు. ఈ విమర్శను ఎలా చూస్తారు?
సంతోషం. నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కడున్నా సరే బయట పెట్టాల్సిందిగా ఆయన కోరుతా ఉన్నా. ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందో కూడా తెలుసుకోవాలి కదా. ఈ ఊర్లో తప్పుడు పత్రాలు సృష్టించడం, దొంగ డాక్యుమెంట్లు తయారు చేయడం, తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయడం అనేది మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అనుచరులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు వెన్నతో పెట్టిన విద్య. వాళ్లకు తెలియ వాళ్ళు వాళ్ళు తయారు చేసినటువంటి తప్పుడు డాక్యుమెంట్లు తీస్తే మూటల మూటలు అవుతాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ వాళ్ళు మార్చేసిన రికార్డులు, వాళ్ళు పెట్టినటువంటి తప్పుడు పత్రాలు మూటలకున్నాయి. వాటిని సరిచేయలేక అధికారులు తల్ల పట్టుకుంటున్నారు ఇప్పటికే. ఏదో రకంగా ఎమ్మెల్యే మీద కానీ కూటమిలో ఉన్నటువంటి నాయకుల మీద బురద జల్లితే రాజకీయంగా లబ్ధి వస్తుందేమో అని కళ్ళగంటా ఉన్నాడు ఈ సాయిప్రసాద్ రెడ్డి. దయచేసి అర్థం చేసుకోవాలి. అయ్యా, నువ్వు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఎప్పటికీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ప్రజలు ఇప్పటికే విసిగిపోయి ఉన్నారు మీ మీద. మీరు చెప్పేటువంటి అబద్ధాలని కానీ మీరు చెబుతున్న తప్పుడు ప్రచారాలను నమ్మడానికి ప్రజలు సిద్ధం కావలేరు.
ప్రజలకు క్లారిటీ ఉంది. డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యేగా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రిగా రాత్రి పగలు ఈ రాష్ట్రాన్ని, ఈ ఆదోనిని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే మా తాపత్రయాన్ని ప్రజలు గమనించారు. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఎవ్వరికీ ఏమి ఇబ్బంది లేదు. నిద్రలేని రాత్రులు గడుపుతుంది సాయి ప్రసాద్ రెడ్డి అండ్ కంపెనీకి మాత్రమే నిద్రలేని రాత్రులు. వాళ్ళు ఏదో రకంగా తప్పుడు సమాచారాన్ని, తప్పుడు ప్రచారాలు చేయాలని కళ్ళగంటా ఉన్నారు. ప్రయత్నం జరుగుతూ ఉంటే తప్పేమీ లేదు, కానీ మేము ప్రజలకు జవాబుదారీ కానీ తప్ప వీళ్ళకి కాదు.
సార్, మూటలు తయారు చేసామని అంటున్నారు, ఇప్పటివరకు ఎందుకు వీటిని బయటపెట్టి చర్యలు తీసుకోలేకపోతున్నారు?
అదే నేను చెప్పాను, ఆయన మీడియాలో చెప్తా ఉన్నాడు, అసలు నా మీద ఆరోపణలే లేవంటున్నాడు. నేను ఇప్పటికే నేను కొన్ని నెంబర్లు చదువుతాను. మూడు వందల యాభై రెండు సర్వే నెంబరు, మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబరు, ఐదు వందల మూడు సర్వే నెంబరు, ఐదు వందల నాలుగు సర్వే నెంబరు, మూడు వందల నలభై ఒకటి సర్వే నెంబరు, మూడు వందల నలభై రెండు సర్వే నెంబరు, నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబరు, మూడు వందల యాభై ఐదు సర్వే నెంబరు, నలభై నాలుగు సర్వే నెంబరు, నలభై మూడు ఏ, నలభై నలభై ఆరు ఏ టూ, ఇవన్నీ కూడా ఇవి కొన్ని ఉదాహరణ. ఇది నా పేపర్ల నిండా నా నాది అంత సమాచారం, బండిళ్ళు బండిళ్ళు సమాచారం. ఇతను ఆక్రమించుకున్నటువంటి స్థలాలు కానీ, ఇతను ఆక్రమించుకున్నటువంటి భూములు కానీ వందల కొద్ది డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇవన్నీ మచ్చుకు మాత్రమే. ఇవన్నీ కూడా పూర్తి సమాచారంతో పైకి పంపినాం, ప్రభుత్వానికి తెలియజేశాం. తప్పనిసరిగా చర్యలు ఉంటాయి, దాంట్లో ఏం అనుమానం ఏమీ లేదు, తప్పనిసరిగా చర్యలు ఉంటాయి. ఈ ఈ దుర్మార్గుల దెబ్బకి, వీళ్ళు చేసిన అక్రమాలకి, వీళ్ళు మార్చిన రికార్డులను సరిచేయడానికి ఈరోజు మేము రెవెన్యూ సదస్సులు చేయాల్సి వస్తూ ఉంది. ఒక మీటింగ్ పెడితే సరిపోవట్లే, ఏదో సోమవారం సోమవారం వచ్చి అర్జీలు ఇస్తామంటే సరిపోవట్లే. ప్రతి గ్రామానికి పోయి, ప్రతి వీధికి పోయి సదస్సులు పెట్టి వీళ్ళు చేసిన తప్పుల్ని, చేసిన అక్రమాల్ని తీసుకుంటే వేల కొద్దీ ఫిర్యాదులు వస్తాం. వీటిలన్నింటినీ సరిచేస్తాం. ప్రజలకు ఒకటే హామీ ఇస్తాం, తప్పనిసరిగా మీ ఆస్తులకు భద్రత కల్పించే బాధ్యత నాది.
సార్, చివరగా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం ఎలా సార్?
నలభై ఐదు రోజులకు క్యాన్సిల్ చేయకుంటే ఆ వ్యక్తి అమ్ముకోవచ్చు సార్ భవిష్యత్తులో.
క్యాన్సిల్ చేయాలి కదా?
ఇది ఆటోమేటిక్గా ఇవి ఆల్రెడీ మనం తగిన ఆధారాలతో అధికారులకు ఇచ్చేసి ఉన్నాం, ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. దాని గురించి అసలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. బాధితులకు ఏ సమస్య లేదు. ఆ భూమి వాళ్ళ పేరు మీదకే వస్తుంది, అన్నీ క్యాన్సిల్ అయ్యి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.